నువ్వా మా చిన్నాన్నకు పోటీ? చిన్నన్న అరికాలు గోటి కూడా సరిపోని నిరంజన్, నీ వల్ల కాదు. కానీ నువ్వు నాయకుడని చెప్పుకునే కేసీఆర్ ను రమ్మను వనపర్తిలో నిలబడడానికి నేను ఉంటా. 85లో ఇక్కడున్న మిత్రులకు తెలియాలి, 1985లో చిన్నన్న యూత్ కాంగ్రెస్ ప్రెసిడెంట్గా congress party టికెట్ తెచ్చుకుంటే ఆనాడు మొట్టమొదట చిన్నన్నను గెలిపించాలని చిన్నన్న కోసం గోడల మీద రాతలు రాసిన రేవంత్ రెడ్డి ఇవాళ ఈ వేదిక మీద నిలబడి ధైర్యంగా నిటారుగా నిలబడి చిన్నన్నకు ఓటేయండి అని నేను అడుగుతున్నా. ఇవాళ నిరంజన్ రెడ్డి, నీకు సూటిగా సవాలు విసురుతున్నా, నీతోని కాదు, నువ్వు నీ నాయకుడైన కేసీఆర్ను తీసుకొచ్చి వనపర్తిలో పెట్టు. చిన్నన్నకు ఎన్నికల ఏజెంటుగా నేను ఉంటా వనపర్తిలో. ఈ వనపర్తి నియోజకవర్గం మీద, ఈ వనపర్తి నియోజకవర్గం నుంచి చిన్నన్నను telangana రాష్ట్ర శాసనసభలకు 25,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకునే బాధ్యత నాది. నిరంజన్ రెడ్డికి ఉంటే కమిషన్లు ఇచ్చే కాంట్రాక్టులు ఉండొచ్చు, లక్షకో 2 లక్షలకో అమ్ముడపోయేటోళ్ళు ఉండొచ్చు. రాత్రి మందేస్తే మాట్లాడి నిరంజన్ రెడ్డి నీచుడు, జన్మలో వార్డు మెంబర్ కూడా గెలవడని మాట్లాడేటోళ్ళు ఉండొచ్చు. ఆ మాట్లాడింది వాట్సాప్లలో మళ్ళీ ప్రెస్ వాళ్ళకు పెట్టేటోళ్ళు కూడా ఉండొచ్చు. కానీ చిన్నాన్నకి ఎవరున్నారయా? వేల మంది congress party కార్యకర్తలు తమ చెమటను, రక్తాన్ని, తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా congress party జెండాలను భుజాలు కాయలు కాసే విధంగా మోసే మనలాంటి వేల మంది congress party కార్యకర్తలు చిన్నన్నకు అండగా ఉన్నప్పుడు ఈ వనపర్తిలో చిన్నన్నను ఓడించే మొగోడు ఉన్నాడా అని నేను అడుగుతున్నా. రద్దయిన తర్వాత, కేసీఆర్ ఉద్యోగం ఊడిన తర్వాత మొట్టమొదటి సభ చిన్నన్ననే నిర్వహించడం నాకు సంతోషాన్ని ఇచ్చింది. ఎందుకంటే 4 సంవత్సరాలల్లా 40 ఏళ్ల నరకాన్ని చూపించిన నరకాసూరుడైన కేసీఆర్ ను వధించడానికి లంకలో ఉన్న రావణాసురుడిని ఖతం చేయడానికి ఆనాడు నరుడు వానరుడు ఒక్కటై రావణాసురుడిని అంతమొందించినట్టుగా ఇవాళ ఇక్కడుండే నిరంజన్ను అక్కడుండే కేసీఆర్ ను రాజకీయంగా అంతమొందించడానికి ఈ పెబ్బేరు గడ్డ మీద నుంచి ఈ పెబ్బేరు పౌరుషాన్ని కేసీఆర్ కు రుచి చూపించడానికి ఇక్కడి నుంచే congress party పోరాటం మొదలు పెట్టడం నాకు స్ఫూర్తినిచ్చింది, నాకు బలాన్నిచ్చింది, నాకు ఆత్మస్థైర్యాన్ని ఇచ్చింది. ఖచ్చితంగా చిన్నన్న లాంటి పెద్దల ఆశీర్వాదంతో ఈ రాష్ట్రంలో కూకటి వేళ్ల నుంచి టిఆర్ఎస్ పార్టీని పెకిలించి కృష్ణాలో ఈసిరి వెయ్యడానికి మీరందరూ అండగా ఉన్నందుకు సోదరులకు అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అదే విధంగా మా మిత్రుడు యువ సోదరుడు హర్షవర్ధన్ రెడ్డి కొల్లాపూర్లో ఒక నియంత లాంటి జూపల్లి కాదు ఆయన, జూలో పిల్లి, పిల్లి వినయాలు, నక్క నాటకాలు, ప్రజల్ని వంచించడంలో దిట్ట. telangana ఉద్యమంలో కేసీఆర్ ను కొల్లాపూర్ తెచ్చి ముంపు గ్రామాలకు సంబంధించిన నిరుద్యోగులకందరికీ, భూములు కోల్పోయిన నిర్వాసితుల కుటుంబాలకు ఇంటికో ఉద్యోగం ఇస్తా అని ఆనాడు కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇచ్చిన 98 జీవోను అమలు చేస్తా అని 2014 ఎన్నికలలో నెగ్గి ఓడ ఎక్కినాక బోడ మల్లన్న అని ఈ గ్రామాలను అన్నింటిని కూడా నిండా ముంచిన సందర్భంలో మా యువమిత్రుడు వారి నాయకత్వంలో 98 జీవో అమలు చేయాలని ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి చిన్నన్నకు విజ్ఞప్తి చేయడానికి వచ్చిన ప్రతి కుటుంబానికి విజ్ఞప్తి చేస్తున్నా. తప్పకుండా congress party అధికారంలోకి వస్తుంది. చిన్నన్న లాంటి వాళ్లకు సంతకం పెట్టే అధికారం వస్తుంది. తప్పకుండా తప్పకుండా కొల్లాపూర్ ముంపు గ్రామాలకు సంబంధించిన 98 జీవోను అమలు చేయించే పూచి నాది, మీకు అండగా ఉంటా. 98 జీవోను అమలు చేయిస్తా అని చెప్పి నేను ఈ సందర్భంగా మిత్రులకు తెలియజేస్తున్నా. అదే విధంగా ఇవాళ కేసీఆర్ గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే 6 దశాబ్దాల ఆకాంక్షను, telangana ప్రజల ఆత్మ బలిదానాలను, telangana బిడ్డల యొక్క ప్రాణ త్యాగాలను, congress party పార్లమెంట్ సభ్యులు, ఎమ్మెల్యేల పోరాటాలను చూసి ఆ తల్లి సోనియమ్మ telangana రాష్ట్రాన్ని ఇచ్చింది. ఆమె telangana రాష్ట్రం ఇచ్చినప్పుడు telangana లో ఉండే నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు రావాలి, దళితులకు భూములు ఉండాలి, పేదోళ్ళు గౌరవంగా బతకాలి, ప్రతి పేదవాడి బిడ్డ చదువుకోవాలి, చదువుకున్న ప్రతి పేదవాడికి ప్రభుత్వ ఉద్యోగం రావాలి, రైతులు నీళ్లు భూములలో పారిస్తే పచ్చగా ఉండాలి అని చెప్పి శ్రీమతి సోనియా గాంధీ గారు telangana ఇచ్చిండ్రు. 4 సంవత్సరాల తర్వాత ఇవాళ పెబ్బేర్ చౌరస్తలో మన బతుకు ఎక్కడికి పోవాలనో తెలియని అగమ్య గోచరంగా ఉన్నది. మరి ఈ పరిస్థితుల కారణం ఎవరు? ఇవాళ telangana సమాజం ఆలోచన చేయాలి. ఇవాళ telangana ప్రజలకు నీళ్లు, నిధులు, నియామకాలని ఉద్యమ సందర్భంలో చెప్పిండు. అదే విధంగా ఎన్నికల మేనిఫెస్టోలో ఇంటికో ఉద్యోగం, KG to PG ఉచిత నిర్బంధ విద్య, అదే విధంగా రైతులకు 1,00,000 రూపాయల రుణమాఫీ, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, దళితులకు 3 ఎకరాల భూమి, గిరిజనులకు 12% రిజర్వేషన్, మైనార్టీలకు 12% రిజర్వేషన్. ఈ రకంగా ప్రతి ఒక్కడికి ఏదో ఒక హామీ ఇచ్చి ఇవాళ గద్దెనెక్కిన కేసీఆర్ 4 ఏళ్లు పూర్తయిన సందర్భంలో ఇవాళ కాదు కాదు మళ్ళొక్కసారి గెలిపిస్తే నేను మీకు ఇవన్నీ చేస్తా అంటున్నా. నేను ఈడున్న మిత్రులందరిని అడుగుతున్నంట, వెనకటికి ఎవడో మొదటి రాత్రిలో తట్టె లడ్డూలు తిన్నాడంట, 4 గిలాసుల పాలు తాగిండంట, ఇక కాదని గోడ దుంకు ఉరికిపోయిందంట. మళ్ళీ తెల్లారి బొడ్రాయికి వచ్చి తొడగొడుతున్నంట, నాకు మళ్ళీ ఇంకో పెళ్లి చేయరు, నా తడాక చూపిస్తాను. అరే సన్నాసి, ఇవాళ నీ దగ్గర 100 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. 2014లో 63 మంది ఎమ్మెల్యేలను గెలిపించి నీకు అధికారం ఇచ్చిండ్రు. ఆ తర్వాత ఆ పార్టీలు ఉన్నాడు, ఈ పార్టీలు ఉన్నాడు, ఉన్న పార్టీలో లేని పార్టీలో అందరు నీ దగ్గరనే చేరిండ్రు. ఇవాళ 100 మంది నీ బొంద మీద ఉన్నారు. ఇవాళ 100 మంది ఉన్నా చేయలేనోనివి మళ్ళా నెగ్గుతే ఎట్లా చేస్తావని నేను అడుగుతున్నా. ఇవాళ వాళ్ళు చెల్లని రూపాయలా, అదేమన్నా రద్దు అయిపోయిన 1000 నోట పాతదిచ్చి కొత్త తేవడానికి ఇంకా నీకు 9 నెలల సమయం ఉంది కదా.
నువ్వు నిజంగానే పేదలకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వాలన్నా, దళితులకు 3 ఎకరాలు ఇవ్వాలన్నా, చదువుకున్న పిల్లలకు ఇంటికో ఉద్యోగం ఇవ్వాలన్నా, ఫీజు రియంబర్స్మెంట్ చేయాలన్నా, గిరిజనులకు 12% రిజర్వేషన్ ఇవ్వాలన్నా, మైనార్టీలకు 12% రిజర్వేషన్ ఇవ్వాలన్నా, నియోజకవర్గానికి 100 పడకల ఆసుపత్రి కట్టాలన్నా, మండలానికి 30 పడకల ఆసుపత్రి కట్టాలన్నా, వికలాంగులకు 3% రిజర్వేషన్ ఇవ్వాలన్నా, మహిళలకు మంత్రివర్గంలో స్థానం ఇవ్వాలన్నా నువ్వే కదరా ముఖ్యమంత్రివి. ఇప్పుడు ఎందుకు చేస్తలేవని నేను అడుగుతున్నా. ఇవాళ చేయనోడు రేపు చేస్తాడా? కన్న తల్లికి అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తా అంటే నమ్ముతామా? ఒక్కసారి చెప్పండి. అమ్మకు అన్నం పెట్టనోడు చిన్నమ్మకు బంగారు గాజులు చేపిస్తాడా? తల్లి నువ్వు చెప్పు. గల మా తల్లులుండ్రు, ఏం తల్లి చేపిస్తాడా? అట్లాంటి సన్నాసిగాన్ని నమ్ముతామా? మళ్ళా ఒక్కసారి నమ్ముతేనే మన బతుకు గిట్ల అయ్యింది. ఎవరిని అడగాలనో తెలియదు, ఎవరికి చెప్పాలనో తెలియదు. ఆడు బయటికి రాడు, మనల్ని లోపలికి పిలువడు. ఆడు పెద్ద గడి నిర్మించుకొని గడి మధ్యలో గుండ్రాయిలాగా కూర్చున్నాడు. దాని పేరు ప్రగతి భవన్ అని పెట్టిండు.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.